పొద్దున ఏడు గంటలకు వచ్చిన రెండు అవుతుంది, అన్నం తినలే, ఏం లేదు.
ఇప్పుడు రెండు అవుతుంది.
కొన్ని ఆలే ఆలేటాయనకు ఇస్తాం ఇస్తారు, తర్వాత మూడో జీపీలో మీకు వస్తుంది అని చెప్పారు. ఇక్కడ రెండు ఎకరాలు మొక్కజొన్న వేసిన ఐదు ఐదు బస్తాలు అని రాసిండు రాసిండు మేము జేబులో పెట్టుకున్నాము.
ఎన్ని ఎకరాలు వేసినావు పంట? రాసిండు. ఎన్ని రోజుల నుంచి తిరుగుతారు ఇట్లా మరి?
ఇప్పుడు వారం రోజులు కానుంచి తిరుగుతున్నాము.
రెండు బస్తాలకే?
ఆ రెండు బస్తాలకే వారం రోజులు కానుంచి తిరుగుతున్నాము. బస్తాలు లేదు, పాడలేదు, రాసుడు పోవుడు ఇంటికాడ అంతే, ఏమీ లేదు. ఇక అట్లా అవుతుంది, ఇక్కడ తిరిగి కూడా అవుతుంది.
మొత్తం మరి పంట ఏడు బా?
పంట ఇక నీళ్ళు కట్టేటోళ్ళు లేరు. ఇప్పుడు మందు బస్తాలు లేదు, మొత్తం అట్నే వాడిపోతుంది. మేము మందు బస్తాలకు తిరుగుతున్నాం ఇటు, అట్లా అవుతుంది ఈ రాజకీయం వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు ఆయనకు మోకాలే, ఎవరికి కేసీఆర్కు.
ఎందుకు?
అప్పుడు మందు బస్తాలకు ఆటోనికి డబ్బులు ఇస్తే ఆటోడు ఇంటికాడ వచ్చి దింపేది. ఇప్పుడు మాకు అసలు చేసాం పని చేయాలన్నా లేకపోతే ఈ మందు బస్తాల కోసం తిరగాలన్నా అనేది మాకు అట్లా జరుగుతుంది. ఇదే తిరుగుడు అవుతుంది, ఇదే పని అవుతుంది మాకు. కానీ మళ్ళీ వచ్చేసారి ఆయన అయితే ఈ రాడు, రేవంత్ రెడ్డి రాడు.
ఎవరు? ఏ
ఇది ఏళ్ళు కూడా కాదు, కానీ ఈ రెండు ఏళ్ళనే ఊడబిక్కొని పోతాడు. మళ్ళీ వచ్చేసారి కేసీఆర్ వస్తాడు. అంటే రైతులకు మంచి పని చేస్తాడు ఆయన.
మరి పొద్దు
ఎప్పుడు ఎప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఎప్పుడు వచ్చిన కాంగ్రెస్ ముందు బస్తాలకే ముందుసారి వచ్చినా కూడా ఇదే ఇబ్బంది పడ్డాము.
ఏది పదేళ్ళకు ముందు?
ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ కే ఈ ఇదే పరిస్థితి వస్తుంది. మంచి మంచోనికి మంచి మాటలు వస్తుంది, చెడ్డోనికి చెడ్డి మాటలు వస్తుంది. అట్లా మంచోడు కాబట్టి ఆయనకు గౌరవంతో మాట్లాడతారు. ఆయన మంచి రైతులు కూడా రైతులకు మంచి పని చేసిండు.
రైతులు రాజు చేస్తా అంటుండేగా.
టైం టైంకి ఆయన రైతు బంధు చేసిండు. ఈయన చెప్పాడు ఏడవుతాడు ఏడవుతాడు రైతు బంధు ఎత్తలేడు, ఏం లేదు.
వేసలే రైతు బంధు అన్న వేస్తాడా కనీసం?
ఇప్పుడు ఇప్పుడు సంక్రాంతి దగ్గర వస్తుంది, ఇప్పుడు నాట్లు అవుతుంది, వేసిండా ఇప్పుడు వేయలే.
అంతకుముందు అయితే అంతకుముందు అయితే
అంతకుముందు టైం టైం కదా, టైం వస్తే టక్క టక్క పడుతూనే ఉంటుంది, మోగుతూనే ఉంటుంది సెల్లులా. ఇప్పుడు ఇప్పుడు మోగుతూ లేదు, పాడలేదు, ఎప్పుడు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసుడే, ఎదురు చూసుడే తప్ప ఏమీ లేదు.
మరి ఇప్పుడు ఈయన వచ్చినాక
ఇక బీ మొత్తం ఇక రెండు సంవత్సరాలు చూసి ఇక సంవత్సరం చూసి బీడు ఇడిచి పెట్టి ఇక ఏదో ఒకటి ఇక ఆడుకు తినాలి.
తెలంగాణలో బీ బీడ్లు ఇచ్చి పెట్టే పరిస్థితి వచ్చిందా?
ఇక ఆ వస్తువులు బీడు ఇడిచి పెట్టి ఆడుకు తినలే పరిస్థితిలో తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. అట్లా ఉన్నది పరిస్థితి.
ఈ మూడు
మళ్ళీ అవుతామా మనకి సుక్క ఏం ఒక ఓటు కూడా ఏం రాజు చేస్తాడు ఆయన.
మీ
రాజుకు పోయి ఇప్పుడు రైతే దొంగలు అవుతారు. అట్లా చేసిండు.
మహిళలను కూడా కోటీశ్వరాలను అంటే చేస్తానంటాడే,
ఎవ్వరికి ఏం చేయడు, మాటలుగా ఉన్నాడు ఆయన.
అంతేనా?
మాటలకు తప్ప ఏమీ లేదు.
అంతేనా?
మాటలకు మాత్రం తురుము కాడు, పనికి మాత్రం ఏనక ఏనక అంతే ఉన్నది, అంతే ఏమి.
అంతేనా?